నమస్తే, welcome back to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది కోల్కతాలో ఉండే స్ట్రీట్ షాపింగ్. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ స్ట్రీట్ షాపింగ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే చాలా ఓల్డెస్ట్ షాపింగ్ అనమాట. ఇది బ్రిటిష్ వాళ్ళు ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో స్టార్ట్ చేశారు, జనవరి ఫస్ట్న. అది కూడా ఇంగ్లీష్ వాళ్ళ కోసమే స్టార్ట్ చేశారు. అప్పట్లో వాళ్ళు హగ్ మార్కెట్ అని పిలిచే వాళ్ళంటే, ఇప్పుడేమో నేమ్ చేంజ్ చేసి న్యూ మార్కెట్ అని పిలుస్తున్నారు. ఇక్కడ స్పెట్స్ చూస్తే యూట్యూబ్లో ఒక అన్న ఉంటారు, ఈ స్పెట్స్తోనే బాగా ఫేమస్ అయ్యారు. కుకింగ్ ఛానల్ చేస్తూ చాలా బాగా మాట్లాడతారు. ఆ ఛానల్ ఏదో మీకు తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా అవునా కాదా అని చెప్పి. ఇక్కడ చాలా బట్టలే ఉన్నాయి, చిన్నపిల్లలకి, అబ్బాయిలకి, అమ్మాయిలకి అందరికీ కూడా. ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో. ఈ స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా పెద్దది. దగ్గర మీరు నడిస్తే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలా నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తే కంప్లీట్గా మీకు త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది కూడా. మొత్తం ఇంకా షాపింగ్ చేస్తే అంతకంటే ఎక్కువ టైమే పట్టేస్తుంది. అబ్బాయిలకైతే చాలా బట్టలు ఉన్నాయి, కంప్లీటెడ్గా నిక్కర్లు, ప్యాంట్స్, జీన్స్ ఇలా చాలా ఉన్నాయి. నైట్ ట్రాక్స్ అన్నీ కూడాను. బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఏం తక్కువ ప్రైస్ అయితే అస్సలు కాదు. మనం బయట స్టోర్స్లో కొంటే ఇక్కడ కొన్న సేమ్ ప్రైజే ఉంటుంది. వాళ్ళు ఫిక్స్గా అని చెప్పి ఇంకొక ప్రైస్ పెట్టేశారు. మరి మనం అడగడానికి కూడా ఏం ఉండదన్నమాట. కంప్లీట్గా ఇక్కడ షాపింగ్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఎంత ప్రైస్ అంతా అంతే ఇచ్చేయడమే అంతే. ఇక్కడ స్పెట్స్ అయితే ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది నాకు. కంప్లీట్గా ఎక్కువగా ఇక్కడ షాప్లో కనిపించేవి స్పెట్స్ అండ్ వాచెస్. ఆ రెండు మాత్రం ఎక్కడ చూసినా అక్కడ కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. అబ్బాయిలకైతే లెదర్ బ్యాగ్స్, బెల్ట్స్ ఇలా చాలా ఉన్నాయి. ఫోన్ కవర్స్ అన్నీ కూడాను. మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అన్నీ చూస్తూ అలా నడుచుకుంటూ తిరుక్కుంటూ వెళ్ళాము. మాకు కంప్లీట్గా తిరగడానికి టూ అండ్ హాఫ్ అవర్ పట్టేసింది. మేమైతే ఇంకా క్లోజింగ్ టైం వరకు అలా తిరుగుతూనే ఉన్నాము. ఇది క్లోజ్ చేసేటప్పుడు అయితే వాళ్ళు ఒక పెద్ద పెద్ద బాక్సెస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఆ బాక్సెస్లో ఈ బట్టలన్నీ పెట్టుకుంటున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలానే పెడుతున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో. పిల్లలకైతే చాలా క్యూట్ క్యూట్ బట్టలన్నీ ఉన్నాయి. కానీ మేమైతే పెద్ద పెద్దగా షాపింగ్ అయితే ఏం చేయలేదు. కంప్లీట్గా చిన్నగా కొన్ని ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాము. ఎందుకంటే అప్పటికే మా లగేజ్ బ్యాగ్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి. మళ్ళీ తీసుకుంటే అవన్నీ ఎక్కడ పెడతాం, అదంతా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి పెద్దగా ఏం తీసుకోలేదు. చాలా వరకు మనకు అన్ని బయట దొరికినవే కనిపించినవే ఉంటాయి. అలా అన్ని ప్రైజెస్ కూడా ఏం తక్కువేం కాదు కదా. మనకి స్టోర్స్లో తీసుకున్న ఎక్కడ తీసుకున్న అంతా ఒకటేలా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా చాలా క్వాలిటీ బాగుంది. క్వాలిటీ బాగాలేదు అని కాదు, అన్నీ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అలా ముందుకు వెళ్ళే కొద్దీ కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే మాకు కొన్ని డెకోర్ పీసెస్ కనిపించాయి. ఇంట్లో అయితే డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అది కూడా ఇత్తడి ఐటమ్స్ లాంటివి, కొంచెం యాంటిక్ లాగా అనిపించాయి చూడడానికి కూడా. ఈ గన్స్ అయితే మా కన్వి పాప కోసం ఒకటి తీసుకున్నాము. అందులో అగ్గిపుల్ల పెడితే ఫైర్ వస్తుంది. అది వాళ్ళ దగ్గరే వర్క్ అవుతుందేమో, మేము ఇంటికి తీసుకొస్తే అస్సలు వర్క్ కాలేదు. మాకైతే హండ్రెడ్ రూపీస్ వేస్ట్ అయిపోయింది. ఇంక అప్పటికే మాకు టెన్ అయిపోయింది. మా కన్వి పాపకైతే కంప్లీట్గా ఆకలేస్తుంది, అందుకని చెప్పి ఒక చాక్లెట్ తీసుకున్నాము. ఇక్కడ ఎక్కడ చూసినా స్మోకింగ్, సిగరెట్, గుట్కాలు అదే కనిపిస్తాయి.
ఎక్కడ చూసినా రోడ్స్ అంతా గుట్కాలే ఉంటాయి అన్నమాట. అక్కడ కారు చూస్తున్నారు కదా, డబ్బులు వేసుకోవడానికి ఆ కారు పిల్లలకి సేవింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ కూడా బ్యాగ్స్ చాలా యూనిక్గా అనిపించాయి. అక్కడైతే ఆ షాప్లో ఒకసారి మనం తీసుకునే బ్యాగ్ మళ్ళీ రిపీటెడ్గా అయితే కనిపించదు. ఈ చెప్పులు కూడా చాలా బాగున్నాయి. ఈ మధ్యన ఆన్లైన్లో చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, చాలా ట్రెండింగ్ చెప్పులు కూడా. మేమైతే తీసుకోలేదు కానీ చూడడానికి చాలా బాగున్నాయి అని చెప్పి వీడియో తీసా. మా కన్వి పాపకి స్పెట్స్ తీసుకోవాలి అనుకున్నా, కానీ తన సైజ్ ఏం లేవు, మొత్తం నా సైజులో సరిపోయేవి ఉన్నాయి. నాకైతే స్పెట్స్ అంతగా సూట్ అవ్వవు, నాకు ఏ స్పెట్స్ కూడా పెద్దగా నచ్చవు, ఎందుకంటే నాకు పెద్దగా సూట్ అవ్వవు కాబట్టి. ఇక్కడైతే నాకు కొన్ని బొమ్మలు కనిపించాయి. అందులో ఒక బొమ్మ బాగా నచ్చింది. మా కన్వి పాపకైతే వాళ్ళ నాన్న తీసుకుంటా అని చెప్పారు, కానీ నేనే వద్దనేసా. ఎందుకంటే ఇంటికి వచ్చిన నెక్స్ట్ నిమిషానికే ఆ బొమ్మ పని అయిపోతుంది. ఇంకా ఇక్కడ చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నాకు జ్యువెలరీ మొత్తంలో ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టము, కానీ నాకు సరిపడే ఇయర్ రింగ్స్ అయితే అస్సలు దొరకలేదు. ఇక్కడ అన్నీ చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నాకు చిన్న స్టడ్స్ టైప్లో ఇయర్ రింగ్స్ కావాలి. అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా కానీ నాకు ఒక్క ఇయర్ రింగ్ కూడా దొరకలేదు. ఇది కూడా చూడడానికి ఎంత బాగుంది చెప్పండి, చాలా క్యూట్గా అనిపించింది. ఇక్కడ ఎక్కడ చూసినా అన్ని అబ్బాయిలకి యూస్ఫుల్గా ఉండేవే కనిపిస్తున్నాయి. షూస్, బ్యాగ్స్, బెల్ట్స్ ఇలా చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. మేము అన్ని చూసాము కానీ ఏమీ తీసుకోలేదు. తీసుకున్నాము జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాము. టూ డీ త్రీ డీలో దేవుడి ఫొటోస్ చాలా ఉన్నాయి. మేమైతే ఒక త్రీ ఫోర్ ఫొటోస్ తీసుకున్నాము, మాకు బాగా నచ్చాయి అని చెప్పి. ఇంకా మీరైతే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.